ఏంటో ఇది? అబ్బా. అబ్బా.
రేయ్, ఉట్టి కేకలేనమ్మా స్వర్గానికి ఏగుతా ఉన్నదట. నిల్చుంటే కూర్చోలేవు, కూర్చుంటే నిల్చోలేవు. నీకెందుకురా ఈ కవాతులు? ఆ తెల్లోళ్ళ మోచేతి నీళ్ళు తాగి ఏటి చక్కగా నీడపట్టున ఉండక.
ఏట్రోయ్, నోరు కారు కూతలు కూస్తుంది. మొన్న నువ్వు అన్నమాట బాసిందొరకు చెప్పమంటావేటి? ఒరే, నువ్వు కూడా ఆ దొరల కిందే కదరా పని చేస్తున్నావు.
నేను పని చేస్తున్నాను, నీలా సిగ్గుమాలిన పని కాదు.
చిన్న పెద్ద లేదా? నువ్వు ఆగు. ఇగో రంగన్న, పొద్దుగేదాకా ఉండక, చీకటి పడక ముందే వచ్చేయ్.
ఆ? ఏట్రా, ఈ చీకటంటే నాకు భయం అనుకున్నారేటి? ఈ అడవికి నేనే సింహం, పులి. నన్ను భయపెడదాం అనుకున్నారా ఎదవ సన్నాసులారా? వెళ్ళిపోండి.
రారా ఆడుతానేటి?
అబ్బా. ఏంటిది? ఇలా మోసుకుపోతున్నారేటి? ఒరే, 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 నన్నేట్రా ఈ పాడి మీద మోసుకుపోతున్నారు? నేను సచ్చాను అనుకున్నారు ఏట్రా? నేను బతికే ఉన్నాను రా, దించండి.
వీలు కాదు దొరా.
ఏటి వీలు కాదా?
మా దొరకు తెలిస్తే పీకలు తెగిపోతాయి.
దొర? ఎవడ్రా దొర? ఒరే, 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 ఏంట్రా ఈ అరుపులు? మీ దుంపలు తెగ, ఆపండ్రా. ఒరే బాబు, ఒరే, ఆపండ్రా బాబు, మీకు దండం పెడతాను, ఆపండ్రా. ఒరే, నువ్వేనే చెప్పరా బాబు, ఆపమని, నా గుండె ఆగిపోయేలాగుంది.
ఆగద్దు దొరా, లెంపలేసుకొని తప్పైపోయిందని ఒప్పుకో, అప్పుడు ఆపుతారు.
నేనేం తప్పు చేశాను రా లెంపలేసుకోవడానికి?
మా దొరను ఆడు ఈడు అన్నావు కదా దొరా, అందుకే.
ఓరి నీ ఎలుగుడ్డు మొహోడా, అదా సంగతి. పోనీలేరా, లెంపలేసుకుంటాను. ఒరే బాబు, ఒరే, లెంపలేసుకున్నాను, ఆపండ్రా బాబు.
చాలదు దొరా, చెయ్యి చెంపకు తగిలిందంటే ఆమడ దూరం వినపడాలా?
ఓరి నీ దుంప తెగ, ఒరే, ఇవేమైనా తాళాలనుకున్నావా, తబలాలనుకున్నావా వాయించుకుంటే ఆమడ దూరం వినిపించడానికి?
చీకటి పడిపోతుంది దొరా, తొందరగా వాయించుకో దొరా, చాలా దూరం వెళ్ళాలా?
వల్ల కాదు, నా వల్ల కాదురా, నేను వాయించుకోను.